తెలుగుదేశం పార్టీ ఓపెన్ చేయడం జరిగింది. అలాగనే ఈరోజు నియోజకవర్గంలో ఎన్నో సమస్యలు ఉన్నాయి. ఆ సమస్యలన్నీ వచ్చి ఇక్కడ చెప్పొచ్చు. ఇక్కడ ఆఫీస్ స్టాఫ్ తీసుకొని వాటిని మా దగ్గరికి పంపించడం జరుగుతుంది. వాటి సమస్యల పరిష్కారం కోసం పనిచేయడం జరుగుతుంది. అలాగనే ఇక్కడే కాదు, కడప నియోజకవర్గంలో 4 ప్రాంతాలలో 12, 13 డివిజన్లకు గాను ఒక ఆఫీసు, ఎమ్మెల్యే ఆఫీస్ ఓపెన్ చేసేసి అక్కడికక్కడ, అంటే ఇక్కడున్న నియోజకవర్గంలో ప్రజలకు అందుబాటులో చాలా దూరం రాకుండా అక్కడికక్కడే వాళ్ళ సమస్యలు వచ్చి పెట్టుకుంటే ఒక డాష్ బోర్డ్ కూడా ఓపెన్ చేయడం జరుగుతుంది. ప్రతి ఒక్కరి సమస్యలను దాంట్లో తీసుకొని దాని మీద కూలంకషంగా చెక్ చేసి వాటి సమస్యల పరిష్కార దిశగా పనిచేయడం జరుగుతుంది. అలాగనే ఇప్పుడు అసెంబ్లీ స్టార్ట్ అవుతా ఉంది. ఈ అసెంబ్లీ సమావేశాలు అయిపోయినాక మనము ఎప్పుడెప్పుడు అందుబాటులో ఉంటాము, ఏ ఏ ఏరియాలో అందుబాటులో ఉంటాము, దాని మీద కూడా షెడ్యూల్ ఇవ్వడం జరుగుతుంది. ఆ విధంగా ఈ యొక్క ప్రజా సమస్యల మీద పనిచేయడం జరుగుతుంది. వాటి పరిష్కార దిశగా ముందుకు పోవడం జరుగుతుంది. అలాగనే మేము మేనిఫెస్టోలో భాగంగా మహిళా దర్బార్ అనేది చెప్పడం జరిగింది. దాన్ని కూడా అతి త్వరలో ప్లానింగ్ చేసుకొని ఏ డివిజన్లో ఎప్పుడు మహిళా దర్బార్ ఉంటుందనే దాని మీద కూడా ప్రతి ఒక్కరికి తెలియజేసి ముందుకు పోవడం జరుగుతుంది. చాలా మంది వస్తున్నారు. ఈ పెన్షన్లు కానీ వాళ్ళ సమస్యల గురించి కానీ అవన్నీ కూడా తీర్చడానికి మేము ముందు వరుసలో ఉన్నాము. సాయశక్తిలో దాని మీద పని చేస్తామని ఆల్రెడీ మా ఎన్నికల మేనిఫెస్టోలో చెప్పినాము. అలాగనే కొంచెం ఈసారి అసెంబ్లీ సమావేశాలు అయిపోగానే ఒక ప్లానింగ్ ప్రకారం వచ్చేసి ఆ విధంగా కూడా ప్రజల దగ్గర కూడా వెళ్ళడం జరుగుతుంది. అలాగనే మేము అందుబాటులో లేనప్పుడు ఆఫీస్లోకి వచ్చి వాళ్ళ సమస్యలు వాళ్ళ అర్జీలు ఇచ్చుకుంటే ఇక్కడి నుంచి తీసుకొని కంప్లీట్గా మేము కూడా ఈ 4 ఆఫీసుల పైన ఒక మెయిన్ ఆఫీస్ పెట్టేసి అక్కడి నుంచి మేము పని చేయడం జరుగుతుంది. తప్పకుండా ప్రతి ఒక్కరూ మీడియా ద్వారా నేను తెలియజేసుకుంటున్నాను, మీకు ఏ సమస్యలు ఉన్నా ఈ ఆఫీస్లో అయినా ఇవ్వచ్చు, డైరెక్ట్గా వచ్చేసి మా ఆఫీస్లో అయినా ఇవ్వచ్చు. అన్నీ ఒకటే డాష్ బోర్డులోకి వెళ్ళి అన్ని సమస్యల పరిష్కారానికి ఒకటేసారి దాన్ని చెక్ చేసుకొని పని చేయడం జరుగుతుంది. అందరం చాలా కష్టపడి పని చేద్దాము. మీరు కూడా మాకు సహకరిస్తే కడప నియోజకవర్గ అభివృద్ధి కోసము ఈ 5 సంవత్సరాలు పనిచేసి కడపలో ఒక పెద్ద మార్పు తీసుకొచ్చే దిశగా పనిచేస్తామని తెలియదు. ఇప్పుడు ఇక్కడ ఈ 13 డివిజన్లకు కానీ ఇక్కడ ఆఫీస్ ఓపెన్ చేయడం జరిగింది. ఇక్కడ అర్జీలు తీసుకోవడం జరుగుతుంది. దీన్ని కంప్లీట్గా ఒక సాఫ్ట్వేర్లో తీసుకొని దాన్ని చెక్ చేసి ఒక్కొక్క సమస్యను ముందుకు తీసుకుపోయి ఆయా డిపార్ట్మెంట్లకు తీసుకుపోయేసి మనము ప్రత్యేకంగా వాళ్ళతో పర్సనల్గా మాట్లాడి ఆ సమస్య తీర్చే విధంగా ముందుకు పోవడం జరుగుతుంది. అలాగనే రేపు ఒకసారి అసెంబ్లీ వెళ్ళిపోగానే అసెంబ్లీ సమావేశాలు అయిపోగానే మనకు క్లియర్ అవగాహన వస్తుంది. కాబట్టి ఎలా అనేది అప్పుడు మళ్ళా మీకు మీ ద్వారా మళ్ళా చెప్పడం జరుగుతుంది. ముస్లిం సోదరి సోదరీమణులకు అందరికీ రేపు జరగబోయే బక్రీద్ పండుగ శుభాకాంక్షలు. మీరు ఆ అల్లాని భక్తి శ్రద్ధలతో ప్రార్థించి బక్రీద్ సంతోషంగా చేసుకోవాలని చెప్పేసి మీకు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
ప్రజాస్వామ్యాన్ని కాపాడడం, వ్యవస్థలను పరిరక్షించడమే తెలుగుదేశం పార్టీ ధ్యేయం.